రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి గేదె మూడో ఈతండి, మూడో ఈతండి. గేదె వేసి వారం రోజులు ఉంటుందండి డెలివరీ అవ్వడానికి. అలాగే రైతు సోదరులందరూ కూడా కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే కనుక గేదెల యొక్క క్వాలిటీ కానీ రకం కానీ ఎంచుకొని చూసుకొని తీసుకోండి. ఇది ఆల్రెడీ ఒక ఈత పాలు దగ్గర కాబట్టండి రోజు మీద పన్నెండు లీటర్ల పాలు అవుద్దండి. రైతు సోదరులందరికీ నేను చెప్పింది ఏంటంటే గేదెలు నా దగ్గరే తీసుకోమని చెప్తలేదండి. గేదెల యొక్క రకం క్వాలిటీ ఎంచుకొని గేదెలు అయితే తీసుకోండి. అలాగే మా అడ్రస్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ అండి, కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. రైతు సోదరులందరూ కూడా గేదెల యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకొని తీసుకొచ్చండి. అలాగే మా ఫోన్ నెంబర్ వస్తే nine triple six eight nine one six double one అండి. రైతులు ఎవరికైనా సరే పూర్తి వీడియో పంపమంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి ఆయన పంపండి, మీకు పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి. అలాగే గేదెల యొక్క సనకొట్టు విధానం కూడా దారిలో పిండుకోవచ్చు, మైక్ పూచేయండి, ఎటువంటి ఇబ్బంది ఏమన్నా సరే పూర్తి గ్యారంటీ అండి. Please support, subscribe my channel. Thanks friends.